First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలవవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటి విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేష లగ్నము ఒక ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేషలగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యారాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యారాశి నుంచి చూసుకుంటే ఫార్టీ పర్సెంట్ వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుర్గ్రహ కూటమి ముప్పయో తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంటుందో గురుగారు తెలియజేస్తారా?
వృశ్చిక లగ్నము లేదా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, మీకు అందరికీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారికి అద్భుతంగా యోగదాయకంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత కొంతకాలముగా, గత రెండు సంవత్సరాలుగా అర్ధాష్టమ శనిదోష ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి వెసులుబాటు కలుగుతుంది. గురుబలము అలాగే శనిదోషము కూడా తొలగిపోవడం, అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా నిరుద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం, ఆల్రెడీ చదువుతున్నటువంటి విద్యార్థులకి క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం గోచరమవుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు, ఉద్యోగం మార్చుకోవాలనుకునేటువంటి వాళ్ళకి ఇదే అనుకూలమైనటువంటి సమయం, అన్ని విధాలుగా బాగుంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, సక్సెస్ అవుతారు. వ్యాపార విస్తరణ లేదా వ్యాపార అభివృద్ధి, నూతన వ్యాపారం చేయాలనుకునేటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉండేటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా విదేశీ యానము, విదేశీ విద్య చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ యొక్క సంబంధించినటువంటి సమయం చాలా అనుకూలము. కాకపోతే మీలో ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఈ పని నేను చేయగలనా? హనుమంతుని శక్తిని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. అదేవిధంగా మీలో ఉన్నటువంటి శక్తిని మీరు గుర్తించగలిగి ప్రయత్నం చేయండి. అద్భుతంగా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటున్నాయి. మీ యొక్క ఆలోచనలకి తగ్గట్టుగా ప్రయత్నాలు ప్రారంభిస్తే ప్రతి విషయంలో మీరే ముందంజలో ఉంటారు. ప్రతి పనిలో మీదే విజయం సొంతమవుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అండదండలు అనేటువంటి సంప్రాప్తమవుతాయి. కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మంచి అవకాశాలు లభ్యమవుతాయి. అలాగే ఫుడ్కు సంబంధించినటువంటిది, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా యోగదాయకం, గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. వృషభ లగ్నము వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో అలాగే అంతకంటే ఎక్కువగా వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది.
ఈ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు ఏప్రిల్ వరకు ఏ లగ్నంలో లేదా ఏ రాశిలో ఉన్నవాళ్ళు బాగుంటారంటే ముఖ్యంగా చెప్పవచ్చు కొన్ని లగ్నాలు, కొన్ని రాశులు. అది కర్కాటకం, వృశ్చికం, మకరం. అందులో ఈ వృశ్చిక లగ్నం కూడా ఒకటి కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ ఏప్రిల్ పదహారు నుంచి ముప్పయో తారీఖు వరకు మీ సొంతం చేసుకుంటారు. ఆనందదాయకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి తోడు ఇంత గ్రహాలన్నీ కూడా ఇంత అద్భుతంగా ఉన్నప్పుడు దైవానుగ్రహం కూడా తోడైతే మీరు అన్ని విషయాల్లో ముందంజలో ఉంటారు. ఆ యొక్క గెలుపుని ఆస్వాదించడం మీకే సొంతమని చెప్పవచ్చు. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరం పన్నెండు నెలల పాటు మీ జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలి. అలాగే మీ యొక్క సంకల్పం ఈ విశ్వావసునామ సంవత్సరంలో నెరవేరాలి అనేటువంటి యొక్క సదుద్దేశంతో కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేర కాశీ క్షేత్రములో సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమంలో ఎలా సభ్యులుగా చేరాలనేది విషయం కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఈ ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషముతో మీరు ఆనందంగా ఈ యొక్క మూడు రోజులని గడి గడిచివేస్తారని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో దైవానుగ్రహం అంతగా లేకపోవడం, ఈ కారణం చేత కుటుంబ పరంగా సమస్యలు, చికాకులు ఉత్పన్నమవుతాయి. కాకపోతే చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ధనము ఖర్చు అవుతూ ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖుల్లో సోదర సోదరిమణుల లేదా ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకుంటారు. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలన్నీ తీరుతాయి. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ తేదీలలో కనుక చూసుకున్నట్లయితే వాహనాన్ని ఇరవై మూడు, ఇరవై నాలుగు ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. గృహంలో చిక్కుల సమస్యలు పెరుగుతాయి. ఇంట్లో కంటే ఎక్కువగా బయట ఉండాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. సంతోషము లేని జీవితాన్ని ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో పొందుతారు. ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే వృధా కాలయాపన జరిగే అవకాశం గోచరమవుతుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అద్భుతమైనటువంటి రోజులు. నిరుద్యోగస్తులు ఉద్యోగం పొందుతారు.
ఈ యొక్క మాసాంతములో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి శుభవార్త వింటారు. ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు కానీ, ప్రమోషన్స్ కానీ, ఇంక్రిమెంట్లు కానీ పొందే అవకాశం గోచరమవుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి మంచి సంబంధాలు కుదిరే అవకాశం గోచరమవుతుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారు అని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి.
మరి మహిళలకు ఎలా ఉంటుందండి?
ఇక ఈ యొక్క వృశ్చిక లగ్నము లేదా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి అన్ని విధాలుగా కుటుంబ సభ్యుల మరియు ఇతరుల సహాయ సహకారాలు ఉండడం, మంచి జీవితాన్ని గడుపుతారు. సంతానం కోసం ఎదురు చూసే మహిళలకి సత్సంతాన ప్రాప్తి, సంతానపరంగా ఆనందకరమైనటువంటి విషయాన్ని పొందడం, ఇవన్నీ కూడా మంచి మంచి జీవితాన్ని పొందుతారు. ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా కుటుంబ సభ్యులు మరియు ఉద్యోగినులకైతే అధికారుల యొక్క అండదండలు పెంపొందించడం, తద్వారా ఆనందకరమైన జీవితాన్ని ఈ యొక్క పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు వృశ్చిక లగ్నం లేదా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారని చెప్పవచ్చు. వివాహం కాని అమ్మాయిలకి వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయని చెప్పవచ్చు.
ఎస్, మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి?
ఈ యొక్క వృశ్చిక లగ్నము లేదా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు జాతకరీత్యా పొందేటువంటి సమస్యల నుంచి బయటపడడం కోసం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అర్చన జరిపించుకోవడం చేసుకుంటే చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నుంచి కాశీక్షేత్రంలో సంవత్సరం పాటు పన్నెండు నెలల పాటు మీ యొక్క సంకల్పం నెరవేరాలి. సంకల్పం నెరవేరడంతో పాటుగా మీ యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి దోషాలు తొలగిపోవాలనే సదుద్దేశముతో ఒక్కొక్క నెల ఒక్కొక్క క్షేత్రములో భాగంగా ఈ యొక్క సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. వీటిలో భాగంగా కాశీక్షేత్రంలో ప్రారంభమవుతున్నాయి. కాబట్టి సంవత్సరం పాటు జరిగేటువంటి కార్యక్రమంలో ఎలా సభ్యులుగా నమోదు చేసుకోవాలనేది కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవడం ద్వారా, ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా సంవత్సరంలో మీరు ఆనందదాయకంగా ఉంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.